హాయ్ వ్యూవర్స్, ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీలో ఎవరైతే ఎదగలని అనుకుంటారో వారికి ఇది లైఫ్ లాంగ్ మీతో ఉంచుకునే ఒక వీడియో కూడా అవుతుంది. ఎందుకంటే రెండు కుటుంబాలని తీసుకొస్తున్నా, నలుగురు లీడర్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నా, కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వాటిని మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్స్గా చెప్పబోతూ ఉన్నా. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? లోకేష్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఎక్కడితో ఎండ్ చేద్దాం? కేటీఆర్తో ఎండ్ చేద్దాం. మరి మధ్యలో చంద్రబాబు అండ్ కేసీఆర్లు వీళ్ళే ఇక్కడ కీలకం. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఓ వ్యక్తి కాదు, శక్తి, శక్తి కాదు అసలు ఓ వ్యవస్థ. యోధాను యోధులు అంటూ ఉంటారే వారందరూ గురువులు అంటాడు. Then ఇతని కొడుకు లోకేష్. ఇంకేముంది, సమాజం అంతా కూడా ఏం చేశారు, అసలు ఒక యోధుడి కొడుకు ఈ లోకేష్ అంటూ పొగుడుదామని చూశారు. బట్ ఈలోపు ఏమైంది, చంద్రబాబు గారు లోకేష్కి నేర్పాల్సినవన్నీ నేర్పారు. బట్ ఓ రకం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ఒక విత్తనం నాటారు, అది మొక్క అయింది, మొక్క చెట్టు అయింది. చెట్టు నుంచి కాయలు రావాలంటే మధ్యలో పూత ఉంటుంది. పూత, ఆ పూత కాయగా మారడం, ఆ కాయ పండుగా మారడం, లైక్ ఇవన్నీ. లోకేష్ అనే చెట్టు ఎదిగిన తర్వాత దానికి పువ్వులు అన్నవి రావటం స్టార్ట్ అయింది. అప్పుడు ఓ రకం సెన్సిటివ్గా ఉంటారు. ఆ మూమెంట్లో జస్ట్ గాలి అటు ఇటు ఊగినా సరే ఆ పూత రాలిపోతుంది. అంటే ఓ రకం వీక్గా ఉంటారని భావించవచ్చు. అలా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో కొన్ని సందర్భాలలో లోకేష్ మాట్లాడిన మాటలు, ఆయనకి భాష మీద పట్టు లేకపోవటం కావచ్చు తెలుగు మీద, అండ్ కొన్ని సందర్భాలలో ఆయన వ్యవహార శైలి కావచ్చు. ఇది చంద్రబాబు నాయుడికి ఇబ్బంది కలిగించిన మాట వాస్తవం, టీడీపీకి ఇబ్బంది కలిగించిన మాట వాస్తవం, వైసీపీకి ఫుల్ అడ్వాంటేజ్ అయింది. అన్నిటికి మించి సోషల్ మీడియాలో పాపం నానా రకాలుగా లోకేష్ని చాలా తక్కువ చేసి ఘోరాతి ఘోరంగా మాట్లాడారు. అప్పుడు చంద్రబాబు గారు చెప్పారు, రాజకీయం అన్నా ఒక యుద్ధం అన్నా అవరోధాలు వస్తూనే ఉంటాయి, అడ్డంకులు వస్తూనే ఉంటాయి, శత్రువులు అన్నవాళ్ళు అసలు ఊహించిన విధంగా పుట్టుకొస్తూనే ఉంటారు. ఓవర్కమ్ చేయాలి. అది ఎలా ఓవర్కమ్ చేయాలి ఏంటి అన్నప్పుడు చంద్రబాబు గారితో పాటు బ్రాహ్మణి అనే దేవత లోకేష్కి చెప్పాల్సినవన్నీ చెప్పించింది. అండ్ ట్రైనింగ్ ఇవ్వటం కావచ్చు, ఏమో చెప్పటం కావచ్చు అలా. Then Lokesh అనబడే వ్యక్తి తనను తాను చెక్కున్నాడు. ఎలా చెక్కున్నాడు? చంద్రబాబు అనే యోధుడు నేర్పినటువంటి పాఠాలు ఏవైతున్నాయో అవి నేర్చుకొని టీడీపీ అనే ఒక గొప్ప పొలిటికల్ పార్టీలో ముందుకు వెళ్ళాలంటే తనలో ఏమేమి మార్పులు రావాలి, ఎదుటిన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఫేస్ చేయగలగాలి, ఎదుటి వారు అడిగే ప్రశ్నకు తగ్గట్టుగా జవాబు ఇవ్వగా ఇవ్వగలగాలి, అండ్ పార్టీలో అందరిని కూడా కలుపుకొని ముందుకు వెళ్ళాలి, అందరికీ గౌరవం అనేది ఇవ్వాలి, అందరి దృష్టిలో కూడా మనవాడు అన్న ఫీలింగ్ వచ్చేలా చేయాలి. Then ఏం చేయాలి?
అప్పుడే చేశాడు పాదయాత్ర. అంతకుముందు టీడీపీ కేడర్తో కలవటం కావచ్చు, టీడీపీ ఉన్నటువంటి చిన్న పెద్ద నాయకులతో మీటింగ్లు పెడతాం, ఇవన్నీ చేస్తున్నారు. బట్ జనంలోకి వెళ్ళాలి, జనంలో నుంచి ఒక నాయకుడిగా ఎదగాలి, దాన్ని పాదయాత్ర మొదలెట్టాడు. పాదయాత్ర స్టార్టింగ్లోనే తారరత్న పాపం అనుకోకుండా సహజ మరణం అయినా దానిని నారా లోకేష్ పాదయాత్ర అంటగడదామని చూశారు. ఆనాడు అధికారం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళ చేత కావచ్చు, కొంత పనికి వాళ్ళ చేత కావచ్చు, ఏదో కొంత పాదయాత్రను అడ్డుకుందామని ట్రై చేశారు. పోలీసులు వచ్చేసి అధికారులు ఎలా చెప్తే, అంటే పైన ఉన్నటువంటి పాలకులు ఎలా చెప్తే అలా చేసుకుంటా పోయారు. చివరికి అది ఎంత దూరం వెళ్ళిందంటే లోకేష్ ఇందాక తనను చెక్కుంటూ పోయినాడని ఇంకా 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 తను తను చెక్కున్నాడు. ఎలా అంటే చివరికి ఎన్నికలు సమీపిస్తున్నాయి అనంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం, ఆ మూమెంట్లో టీడీపీ శ్రేణులు అసలు ఎక్కడ లేనటువంటి భయాందోళనలు రేకెత్తి ఆంధ్రప్రదేశ్ అటువంటి నాన్ పొలిటికల్గా ఉన్నటువంటి న్యూట్రల్ వాళ్ళకి కూడా భయం రేకెత్తింది. ఏ రకంగా అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసలు ఏం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని అరెస్ట్ చేశాడేంటి, అసలు ఏంటి ఇప్పుడు అని. Then ఇక అప్పుడు pawan kalyan అనేవాడు ఒక పవర్ వచ్చింది ముందుకి. అప్పుడు లోకేష్ అన్నా pawan kalyan అంటూ అతను చెంతకు వెళ్ళటం కావచ్చు, pawan kalyan విషయం అంటే అర్థం చేసుకొని టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తే అనటం, బీజేపీ మాతో కలిసి వద్ద నమ్మకం మాకుందని చెప్పటం, ఇవన్నీ చూసినప్పుడు ఇక జనాలకు అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు యోధుడే, ఆయన కొడుకు కూడా యోధుడే. చంద్రబాబు నాయుడు కొడుకుగా యోధుడు కాల, చంద్రబాబు నాయుడు నేర్పినటువంటి సిద్ధాంతాలు, ఆయన యొక్క పెంపకం, ఆయన ఏదైతే సిద్ధాంతాలకు సంబంధించి అడుగులు వేస్తూ ఉంటాడో అవన్నీ చూసి నేర్చుకున్నాడు ఈ లోకేష్. అందుకే కష్టకాలంలో ఎవరితో ఎలా ఉండాలి, అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి మేమున్నామన్న భరోసా ఎలా ఇవ్వగలగాలి, ఇవన్నీ కూడా లోకేష్ తెలుసుకున్నాడు, నేర్చుకున్నాడు, తనను తాను గొప్పగా మలుచుకున్నాడు, ఒక యోధుడిగా కనపడ్డాడు, టీడీపీకి ఒక బలమయ్యాడు, టీడీపీకి ఒక భవిష్యత్తు అయ్యాడు. అన్నింటికి మించి చంద్రబాబు నాయుడికి పుత్రోత్సాహం ఇవ్వటంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. అందుకే మంగళగిరి అత్యధిక మెజారిటీ, కొన్ని దశాబ్దాల పాటు అక్కడ టీడీపీ గెలిచింది లేదు, అటువంటి చోట గెలుచున్నాడు తొంభై వేలకు పైగా మెజారిటీతో. అండ్ ఈరోజు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. రాష్ట్ర మంత్రిగా ఉన్నా ఆయన తన నియోజకవర్గ ప్రజలను కలుస్తూనే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు ఎలా మేలు చేయాలి ఏంటి అనేది అందరికీ ఒక గైడెన్స్ ఇస్తూనే ఉన్నారు. ఇదంతా కూడా లోకేష్ సంబంధించి. ఇప్పుడు కేటీఆర్ అండ్ కేసీఆర్, కేసీఆర్ ఆయన కూడా తెలంగాణ అనే ఒక నినాదంతో ఉద్యమాన్ని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి, నో డౌట్.
ఆ మూమెంట్లో కేటీఆర్ ఫారెన్లో ఉండొచ్చినారు. ఇంకా ఉద్యమ కాలంలో ఆయనతో పాటు ఉన్నారు, కేసీఆర్తో పాటు. తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైందంటే, గతంలో దేనికోసమైతే ఉద్యమాలు చేశారు దానిని పక్కకు పెట్టి వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవాలన్నప్పుడు ఏం చేస్తున్నారు, వేరే పార్టీలు వీళ్ళ పార్టీలో జాయిన్ చేసుకున్నారు. అలా టీడీపీని ఆల్మోస్ట్ భూస్థాపితం చేస్తున్నారు అనుకున్నారులే, కానీ అది ఫినిక్స్ పక్షం టీడీపీ మరలా పుట్టుకొచ్చింది బూడిద నుంచి కూడా. అలా కాంగ్రెస్లో కొంతమంది జాయిన్ చేసేసుకున్నారు. వీళ్ళు టీడీపీ ఎలాగైతే గ్రౌండ్ లెవెల్ నుంచి స్ట్రెంగ్త్గా ఉంటారో, స్ట్రాంగ్గా ఉంటూ ఉంటారో, అలా వీళ్ళు చేసుకోలేకపోయారు. చేసుకోకుండా ఏం చేస్తారు, లీడర్ని జాయిన్ చేసేసుకున్నారు. లీడర్ని జాయిన్ చేసుకుంటే కేడర్ కూడా వచ్చింది అంటే ఆ సమయానికి అంతే. ఆ తర్వాత మళ్ళీ లీడర్ ఎటు వెళ్తే అటు వెళ్ళిపోతారు. అలా ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి అలాగే ఉంది. ఎందుకంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనబడే వ్యక్తి అధికారంలో ఉన్నంతకాలం కేటీఆర్ అనే వ్యక్తి నో డౌట్ బెస్ట్ వేలో ఒక మంత్రిగా పేరు తెచ్చుకున్నాడు. అండ్ పార్టీ వాళ్ళు కూడా కలుస్తూనే ఉన్నాడు. కేసీఆర్ కలవకపోయినా కేటీఆర్ అపాయింట్మెంట్లు ఇచ్చి కలుస్తూనే ఉన్నాడు. అయితే కేసీఆర్ కేటీఆర్కి నేర్పలేనిది ఏంటయ్యా అంటే, కష్టకాలంలో ఉంటే పార్టీని ఎలా కాపాడుకోవాలి, పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, ఎప్పుడైనా అవాంతరాలు వస్తే వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, మాట అన్నది ఎంత పొదుపుగా వాడాలి, మాట అన్నది ఎంత జాగ్రత్తగా వాడాలి అన్న విషయంలో మరి కేటీఆర్కి ఆయన నేర్పలేదు, ఆయన నేర్పి నేను నేర్చుకోలేదు. అసలు కేసీఆర్ తెలిస్తే కదా మీరు మీరు అంటారు, అది మీ చాయిస్ ఇంకా. సో ఇప్పుడు నేను చెప్పేది, ఎప్పుడైతే వాళ్ళ పార్టీ ఓడిపోయిందో, పార్టీ ఓడిపోవడానికి ముందు కూడా పేపర్ లీకేజ్ జరిగిందా? ఆ పేపర్ లీకేజ్ జరిగిన సమయంలో కేటీఆర్ మాట్లాడే మాటలు చాలా డ్యామేజ్ చేసాయి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవటానికి. ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయారా? ఓడిపోయిన తర్వాత వాళ్ళ పార్టీ తరఫున బాగానే గెలిచినారు, ము పన్నెండు ముప్పై తొమ్మిది మంది దాకా గెలుచున్నారు వాళ్ళు. ముప్పై తొమ్మిది మంది గెలుచున్నప్పుడు జాగ్రత్తగానే ఉంచుకోవచ్చు పార్టీని. కానీ వన్ బై వన్ ఎమ్మెల్యేలు వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు మన లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాలా అంటే ఎందుకు ఏంటన్నప్పుడు, కేటీఆర్ అనబడే వ్యక్తి కేసీఆర్కి హెల్త్ బాగోకుండా ఆసుపత్రిలో ఉన్నప్పుడు కావచ్చు, లేదన్నప్పుడు కేసీఆర్ అందుబాటులో లేకుండా పార్టీ శ్రేణులకి ఆయన వెళ్ళి ఫామ్ హౌస్లో ఉన్నప్పుడు ఆయన తర్వాత వారసుడిగా బీఆర్ఎస్ పార్టీ ముందు నడిపించేవాడిగా కేటీఆర్ బాధ్యతలు తీసుకున్నా కానీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆ వేలో అతను చూపలేకపోయాడు. దాని చాతుర్యం కావచ్చు, సంయమనం కావచ్చు, లేదన్నప్పుడు ఒదిగి ఉండటం కావచ్చు, రకరకాలుగా. ఎలా అంటే అదృష్టం కొద్దీ, తెలంగాణ ప్రజల యొక్క కష్టం కొద్దీ, వాళ్ళ యొక్క త్యాగాల కొద్దీ కేటీఆర్కి చాలా త్వరగానే అంత కష్టపడకుండానే ఈజీగానే ఆయనకి మంత్రి పదవి వచ్చేసింది. Then అప్పటి నుంచి తనను తాను ఒక రకం చెప్పాలంటే ఒక కార్పొరేట్ కంపెనీలో ఒక బాస్ అనుకోవచ్చు, అలా లీడ్ చేసుకుంటా పోయినాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా మంచోడు, చాలా పాజిటివ్ కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చి వచ్చింది ఆయన గురించి. బట్ పార్టీ కష్టంగా ఉన్నప్పుడు తను సమయం కోల్పోయాడు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికప్పుడు ఖచ్చితంగా ఏనుగులు రాకే అనుగుల రాకేష్ ఖచ్చితంగా గెలిచేవాడు. తను బీజేపీ నుంచి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. B R S team, B J P team and న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఓట్లు వేసేవారు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ అన్నా తను గతంలో చేసిన కొన్నిటి వల్ల తనకు అక్కడక్కడ కొంత మైనస్ అనేది ఉన్నా ఇవన్నీ పక్కకు పోయేసి గెలుస్తాడు ఈసారి అని కొంతమందికి ఎందుకు అనిపించిందంటే ఈ కేటీఆర్ వాడినటువంటి పదం ఏంటా పదం, ఇదిగో ఇక్కడ బిట్స్ పేలని అక్కడ పల్లి బఠానీ అని. పల్లి బఠానీ అంటే అతను చదివింది ఏంటి, ఉస్మానియా యూనివర్సిటీ, తీన్మార్ మల్లన్న అండ్ జేఎన్టీయూ రెండు తెలంగాణవి. Then తక్కువ చేశాడు రా తెలంగాణవి అని. అండ్ మొన్నటిగా మొన్న లోక్సభ ఎన్నికలకు ముందు అసెంబ్లీ ఎన్నికలు అయిన తర్వాత ఇదే కేటీఆర్ మరల ఏమన్నాడు, హైదరాబాదులో అన్ని స్థానాలు మేము బీఆర్ఎస్ఏ గెలిచాము అంటే దీని అర్థం ఏంటి, ఇక్కడున్న ఆంధ్ర వాళ్ళు తెలియగల వాళ్ళు, వాళ్ళు అందుకే బీఆర్ఎస్ని గెలిపించారు. ఊళ్ళలో ఉన్నటువంటి తెలంగాణ వాళ్ళు మేము ఆలోచించుకోవాలంటే ఇండైరెక్ట్గా ఏమన్నాడు, తెలంగాణ వాళ్ళు తెలివి లేని వాళ్ళు అనేసాడు. అది గట్టిగా కొట్టేసింది. సో మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు అధికారం ఉన్నప్పుడు ఎలా ఉండాలి ఏంటన్నదే ఈ కేసీఆర్ కేటీఆర్కి తెలిసింది తప్ప అధికారం లేనప్పుడు ఎలా ఉండాలి, పార్టీని ఎలా కాపాడుకోవాలి, పార్టీని రూట్ లెవెల్ నుంచి ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, అన్నింటికి మించి తండ్రికి తగ్గ తనయుడు కనిపించుకోవడం కావచ్చు, తండ్రికి పుత్రో పుత్రోత్సాహం వచ్చే విషయంలో కావచ్చు. తండ్రి అన్నాడు ఒక యోధుడైతే అతను కొడుకుగా కాకుండా అతను తగ్గవాడు అన్నట్టు, లేదన్నప్పుడు అతనిలాగా ఇతను కూడా యోధుడు అన్నట్టు కనిపించుకోవాలంటే ఎలా ఏంటనేది లోకేష్ని చూసి నేర్చుకోవచ్చు, లోకేష్ని చూసి తెలుసుకోవచ్చు. ఆ తర్వాత కేటీఆర్ అండ్ కేసీఆర్ ఏంటనేది మీ చాయిస్గా వదిలేస్తున్నా. బట్ ఇప్పటికీ వాళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ స్కోప్ అన్నది ఏమంటారు, నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ అన్నటువంటి అనలేను. కానీ ఇప్పటికైనా సరే కేటీఆర్ అండ్ కేసీఆర్ గ్రౌండ్ లెవెల్లోకి దిగి కరెక్ట్గా వాళ్ళ పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోగలిగితే ఎవరు ఉండే ఛాన్స్ అయితే ఉంది. అదర్వైజ్ త్వరలో కా ఇక్కడ టీడీపీ స్ట్రెంగ్తన్ అవ్వచ్చు తెలంగాణలో, కాంగ్రెస్ బీజేపీ ఆల్రెడీ గట్టిగానే ఉన్నాయి, బీఆర్ఎస్ కబలించేస్తారు ఇంక వాళ్ళు అయితే. సో నేను చెప్పిన దాని ప్రకారం మీ లైఫ్లో కూడా ఎవరైనా గుర్తుంచుకోండి, ఒక విత్తనం నాటడం, అది మొక్క అవటం, ఆ మొక్క చెట్టు అవటం, చెట్టుకి కాయలు రావాలన్నా పండ్లు రావాలన్నా మధ్యలో పూత అనేది ఉంటుంది, దాన్ని చాలా జాగ్రత్త కాపాడుకోవాలి. ఆ పూత అటు ఇటు గాలికి వదిలి వదిలిపోయినా ఊడిపోయినా మనం బాధపడుతూ కూర్చుంటే కష్టం. స్టాండర్డ్గా ఉండాలి, మనల్ని మనం మార్చుకోవాలి, అప్పుడు గొప్పలం అవుతాం.